హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఫ్రై చేద్దామని చెప్పి మొన్నది రవ్వు చేప పులుసు పెట్టాను, ఇప్పుడు ఫ్రై చేద్దామని చెప్పి రండి. ఫ్రై ఎలా ఉందో చూపిస్తాను మీకు ఎలా చేయాలో. అమ్మా ఈ చేపకి ఎలా చేయాలో కూడా చేపలో అడిగేశారంట. ఎందుకంటే కొత్తగా వండేది మనం పల్లీలనే అడగాలి, వాళ్ళే చెప్పేస్తారు ఎలా వండాలనేది. వాళ్ళు వండుకుంటారు కదా, ప్రతిది కూడా వాళ్ళు వండుకుంటారు కాబట్టి మనం వాళ్ళని అడిగేస్తే మనకు డౌట్ తీరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్మా, గరం మసాలా, ధనియాల పౌడరు, ఉప్పు, కారం, నిమ్మరసం. ఓకేనమ్మా. కొంచెం కార్న్ఫ్లవర్, కార్న్ఫ్లవర్. ఇప్పుడు ఇవన్నీ మనం ఇందులో వేసుకుని కలుపుకుందాం చక్కగా. మనం నానబెట్టేసి ఒక గంట ఉంచక్కర్లేదు, ఇది తొందరగానంటే మా రెండు స్పూన్లు కడికి వేసాను. ఉన్నాయి ఓ పదిహేను ముక్కలు ఉన్నాయి అవి. ఇదిగోరా, దీని కలర్ కూడా డిఫరెంట్గానే ఉంది. ఇదిగో నిమ్మరసం వేసుకుందాం. ఇదిగో ఈ మొత్తం నాలుగు కాయలు పిండాను. ఇదిగో కొంచెం ఉంది అమ్మా, అంతే. ఫుడ్ కలర్ వేయట్లేదమ్మా, ఓకేనమ్మా. ఎక్కువ దీనికి అంటుకోకల్లా. ఇదిగో చూడమ్మా, వీళ్ళకి ఇలాగ ఇష్టం అంట. కొందరైతే ఇది కట్ చేసేస్తారు, లవ్ సింహంలాగా వస్తుంది. వీళ్ళకి ఇలాగ ఇష్టం అంట. ఇది తొందరగా ఉడికిపోద్దండి, ఇలా ఇలా చేసుకోండి అని చెప్పారంట. రోస్ట్గా వేపుకుంటే నాలుగైదు రోజులు ఉంటాయి. ఓ డబ్బాలో వేసుకుని పప్పుచారులోకి గట్టా బాగుంటుంది. అన్నయ్యకి ఏ పాపం తెలియక ఇలా కోయించుకొచ్చేసాడు.
ఓకేనమ్మా, తీసేద్దామే. ముక్కలు పలసగా కొట్టించుకొచ్చారు. పలసగానే ఉండాలి, ఎందుకంటే గమ్ముని ఏగుతుంది, పెద్ద టైం తీసుకుంటుంది. మీ దగ్గర అబద్ధం ఎందుకు, ఒక టేస్ట్ చూస్తాను, సూపర్ అంటే సూపర్ ఉంది. నేను తినడం కూడా ఫస్ట్ టైం అమ్మా. రెండు వేల ఇరవై ఆరులో ఇప్పుడు వీళ్ళ ఇంట్లో రెండు కూడా చక్కగా ఫిష్తో ప్రారంభించాను. అది అది కూడా ఫిష్ ఎప్పుడు కూడా స్లోగా, వంటలోళ్ళు అంటే పెద్ద మూకులు పెట్టేసుకుని ఓ పక్కన దేవి వాళ్ళు దేవుతారు, అలాగా అలా కాకుండా అమ్మా ఇదిగో మనం సిమ్లో పెట్టుకోవాలి. ఇది అలా వారం రోజులు ఉంటాయి. చక్కటి బాటిల్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకుని ఒక్కో ముక్క అలాగా అదిగోనమ్మా. ఏదన్నా అసలమ్మా నా గురించి పాప ఎదురు చూస్తున్నారు, రెండు అయిపోయింది. అది వాళ్ళు భోజనాలు వడ్డించేసుకున్నారు. ఇవి ఏగుతున్నాయి, కొన్ని ఏగిన ముక్కలు పట్టుకెళ్ళారు. ఇవి కూడా చక్కగా తీసేద్దాం, అయిపోయింది. మరి సాయం వంట తినాలని ఆతురత ఉంటుంది కదా, అది తీసేనమ్మా. చక్కగా ఇదిగో సిమ్లో పెట్టుకోండి. ఓకేనమ్మా. అయిగోరా అదిగో మళ్ళీ ఉసిరిగా ఆవకాయ పట్టాలి. ఇంక వీడియో తీయని, ఆల్రెడీ మీరు చూసేసారు కాబట్టి ఇంకో పని ఉంది అమ్మా. అదిగో చక్కగా అయిగోరా సూపర్ కట్టేస్తున్నా. ఓకేనమ్మా, నచ్చిందా మరి? నచ్చిందని అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఆరులో వీళ్ళ ఇంట్లో చక్కటి వీడియోలు తీసాను ఏమ్మా. ఇది ఇలా చేసుకోండి. ఆల్రెడీ భోజనాలు చేస్తున్నారు వాళ్ళు. ఈ మిగిలిన ముక్కలు అన్నమాట. ఇదిగో చక్కగా మిగిలితే అన్నం కూడా డబ్బాలు పెట్టుకోండి, నాలుగు రోజులు ఉంటాయి. పండగ కదా, పండగకు వచ్చిన పిల్లలకి కానీ చక్కగా ఉంటుంది. అవసరమైతే రెండు రోజులు ముందు తెచ్చుకుని వేపించేసుకుని అన్నీ ప్రిపేర్ చేసుకోండి. అప్పటికప్పుడు దొరకాలంటే అందరం ఇదే తింటాం కాబట్టి దొరకవు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అమ్మా మంచి వీడియోలతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.